మంగళగిరిలో మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆర్కే వైసీపీకి దూరం కాలేదు అన్నారు రోజా. ఆయన గత ఎన్నికల్లోనే పోటీకి దూరంగా ఉంటానని చెప్పారని, సామాజిక కోణంలోనే మార్పులు చేర్పులు జరుగుతున్నాయని చెప్పారు రోజా. తనకు నగరి టికెట్ ఇవ్వకున్నా మనస్ఫూర్తిగా వదులుకుంటానని స్పష్టం చేశారు. అయితే తనకు టికెట్ నిరాకరిస్తానని అనుకోవడం లేదన్నారు రోజా. జగన్ పాలనపై రాష్ట్రంలో ఎవ్వరూ అసంతృప్తిగా లేరని, జగన్ పాలనపై అసంతృప్తంతా ఉత్తి ప్రచారమేనని కొట్టిపారేశారు రోజా.
మిమ్మల్ని మారిస్తే నగరి నుంచి మీరు యాక్సెప్ట్ చేస్తారా?
100%
ఎక్కడ చేయాలనుకుంటున్నారా మారితే?
ఇచ్చినా ఓకే, ఇవ్వకపోయినా ఓకే. నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో 2 సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ మంత్రిగా కూడా ఈరోజు మీరు చూసారు, నా వల్ల అయినా సర్వీస్ నేను చేస్తూనే వస్తున్నా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కాబట్టి నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను.
ఏం త్యాగం చేస్తారు?
అంటే మార్పు సరైంది కాదు అంటున్నారు మేడం.
సీట్ త్యాగం చేస్తారా?
మార్పు సరైంది కాదు, చాలా మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిలో ఉన్నారు అని.
ఎవ్వరు అసంతృప్తిలో లేరండి. ఎందుకంటే ఈరోజు మేమే తోపులు అనుకున్న వాళ్ళు జగనన్నని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన 23 మంది ఏమయ్యారో మీరే చూశారు. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, జగనన్న అజెండా, జగనన్న ఫేస్ కట్ తోనే ఇక్కడ గెలుస్తున్నారు మాక్సిమం ఎమ్మెల్యేలు, ఎంపీలు. కాబట్టి వాళ్ళకి తెలుసు అన్నని బెదిరించి ఆపోజిట్ పోయినా కూడా మనకి మిగిలేది శూన్యమే అని. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎవరెవరు సహకరిస్తారో, ఎవరికి ఏం చేయాలో జగనన్నకు తెలుసు. మీరే చూశారు గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా పార్టీకి కష్టపడిన వాళ్ళందరికీ కూడా ప్రజాప్రతినిధులుగా, అలాగే కార్పొరేషన్ చైర్మన్లుగా, టెంపుల్ చైర్మన్లుగా ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నకి బాగా తెలుసు.